మీరు కూడా మీ వ్యక్తిత్వం అంత ప్రభావవంతంగా ఉండాలని కోరుకుంటున్నారా? ఎవరైనా వ్యక్తి మిమ్మల్ని తక్షణం ఆకర్షితులవ్వాలని, మీ మాటలు వినాలని, పాటించాలని కోరుకుంటున్నారా? చాలాసార్లు స్నేహితులారా, భార్యాభర్తల మధ్య గొడవలు ఎంతగా జరుగుతున్నాయంటే వారి ఆకర్షణ శక్తి పూర్తిగా తగ్గిపోతుంది. అప్పుడు వారు వశీకరణం వైపు పరుగెత్తుతారు. లేదా మీరు ఎవరినో ప్రేమిస్తున్నారు, కాని ఆ వ్యక్తి ఇప్పుడు మిమ్మల్ని మునుపటిలా ప్రేమించడం లేదు. మీరు వారిని మీ వశంలో ఉంచాలని కోరుకుంటున్నారు. లేదా మీరు పనిచేసే స్థలంలో, అంటే మీ ఆఫీసులో మీకు అక్కడ మీపై వివాదాలు నడుస్తున్నాయని, బాస్ మిమ్మల్ని ఇష్టపడడం లేదని, ప్రతి చిన్న విషయంలో మిమ్మల్ని హింసిస్తున్నారని అనిపిస్తుంది. లేదా మీరు సమాజంలో పేరు, కీర్తి సంపాదించాలని కోరుకుంటున్నారు, సూర్యుని వలె మెరవాలని కోరుకుంటున్నారు. అయితే ఈరోజు ఒక ప్రత్యేక ప్రయోగం గురించి చెప్పబోతున్నాము స్నేహితులారా. ముందుగా కొన్ని విషయాలను అర్థం చేసుకుందాం. ఆ తర్వాత వశీకరణమంటే ఏమిటో చెప్పబోతున్నాం. వశీకరణం వాస్తవంగా మనపై మనం స్వయంగా చేసే ప్రయోగం. దీనికి ఎలాంటి తాంత్రికుడు, మాంత్రికుడు అవసరం లేదు. ఎందుకంటే మీరు స్వయంగా వశీకరణం ప్రయోగం చేసినప్పుడు అది తక్షణం పనిచేస్తుంది. ఎవరైనా తాంత్రికుడు లేదా మాంత్రికుడు ద్వారా చేయించినా అది ఎప్పటికీ పనిచేయదు. స్నేహితులారా, మీకు అనిపిస్తోందా మీరు అనారోగ్యంతో ఉన్నారని? డాక్టర్కి చూపించి మందులు తీసుకొచ్చి, డాక్టర్ గారు ఈ మందులు మీరు తీసుకోండి అని చెప్పినా మీరు బాగుపడతారా? కాదు కదా. అదే విషయం ఇక్కడ కూడా. మీరు కోరుకునే ఆకాంక్ష అంటే మీ ప్రేమ మీకు ఎంత తీవ్రంగా కావాలో, ఆ విషయాలు ఎలా కావాలో వాటి విలువ మీకు తెలుసు, ఎదుటి వ్యక్తికి తెలియదు. స్వయంగా చెయ్యండి, అప్పుడు చూడండి hundred percent one fifty percent మీ వశీకరణం జరుగుతుంది. చివరి వరకు ఉండండి. ఈ వీడియోని ఎట్టి పరిస్థితిలోనూ స్కిప్ చేయవద్దు. ఎందుకంటే అమృతబిందు మ్యాజిక్ అక్షరం దీనిలోనే ఒక భాగం. మీరు వశీకరణం కోరుకుంటే అమృతబిందు మ్యాజిక్ అక్షరం గోచరం ఆధారంగా పనిచేస్తాయి, తక్షణ ఫలితం ఇస్తాయి. కాబట్టి వీటిని తప్పక చెయ్యాలి. ఎనిమిది రోజుల్లోనే మీకు దీని అద్భుత ఫలితం కనిపిస్తుంది. మన చంద్రుడు బలహీనంగా ఉన్నప్పుడు ఎదుటి వ్యక్తి మనల్ని దూరం చేసే పరిస్థితులు ఏర్పడతాయి. అంటే థర్టీ సిక్స్కి ఆంక్ వంటి స్థితి ఏర్పడుతుంది. ఇప్పటి వరకు మనలో ఆకర్షణలో ఉన్న వ్యక్తే ఇప్పుడు దూరం చేస్తున్నాడు. అలాగే మీ కుండలీలో శుక్ర మంగళగ్రహం బలహీనంగా ఉంటే మీ ఆకర్షణ శక్తి తగ్గిపోతుంది. శుక్ర మంగళగ్రహాలు మీలో ఆ ఆకర్షణ శక్తిని పెంచుతాయి. భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నప్పుడు, లేదా భార్యాభర్తలు ఒకరితో ఒకరు కలిసి ఉండలేకపోతున్నప్పుడు, లేదా ఏదైనా కారణంతో మీరు వేరుగా ఉండవలసి వస్తే మీ ఇంటి వాస్తులో సౌత్ ఈస్ట్ దోషం ఉందని, మీ కుండలీలో శుక్ర మంగళగ్రహాలు బలహీనంగా ఉన్నాయని అర్థం చేసుకోండి. శుక్ర మంగళగ్రహాలు భార్యాభర్తలను దూరం చేయడమే కాక ధన సమస్యలను కూడా తీసుకొస్తాయి. అంటే డబ్బు వస్తుంది కానీ ఉండదు. ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికి చెయ్యా, మీ దగ్గర సంపాదన ఏమీ ఉండదు. ఇది కూడా మీరు వశీకరణం వైపు వెళుతున్నప్పటికీ వశీకరణం జరగని కారణం. వీడియోలో ముందుకు వెళ్లే ముందు మీ అందరి నుండి ఒక విన్నపం. మీరు నా ఈ ఛానల్కు మొదటిసారి వచ్చారు, ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదు, దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ను ఆల్ ఆన్ చేయండి. మీకు నచ్చితే కామెంట్లో రాధే రాధే తప్పక రాయండి. మీకు దగ్గరి వారితో షేర్ చేయండి. స్నేహితులారా, ఈరోజు నేను వశీకరణం గురించి మాట్లాడుతున్నారు. మనం వశీకరణం కోసం ముల్లా మౌలవీల దగ్గర వెడతాము. ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఈ ప్రక్రియ మీలోనే ప్రకృతి ప్రదత్తంగా ఉంది. మీరు స్వయంగా ఎవరినైనా వశీకరించవచ్చు. వశీకరణం ఆ ప్రయోగం చెప్పే ముందు అమృతబిందు మ్యాజిక్ అక్షరం
ఇరవై మూడు జూన్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం. ఈ రోజు రాహుకాలం ఉదయం ఏడున్నర నుండి ఎనిమిది గంటల వరకు. ఈ సమయంలో శుభకార్యాలు ప్రారంభించకూడదు. అభిజిత్ ముహూర్తం పదకొండు యాభై ఐదు ఏఎం నుండి పన్నెండు ముప్పై పిఎం వరకు. ఈ సమయంలో శుభకార్యాలు ప్రారంభించవచ్చు. ఈరోజు అమృతబిందు. స్నానం చేసే నీటిలో గంగాజలం కలపండి. హరహర గంగే మూడుసార్లు చెప్పి ఆ నీటితో స్నానం చేయండి. ఆ సమయంలో మీ కోరిక చెప్పండి. త్వరగా ఫలితం పొందండి. మ్యాజిక్ అక్షరం వ. వరుణం వాలా వ. ఈ వ అక్షరాన్ని ఎరుపు రంగు పెన్తో ఎడమ చేతిపై ఎక్కడైనా రాసి ఇరవై నాలుగు గంటలు అలాగే ఉంచండి. రెండో రోజు అది కొత్తగా తొలగిపోతే నేను కొత్త అక్షరం ఇస్తాను. మీరు దాన్ని మళ్ళీ రాయవచ్చు. చేతిపై రాయడం ఇష్టం లేకపోతే తెల్ల కాగితంపై ఎరుపు రంగు పెన్తో రాసి మడతపెట్టి పర్స్ లేదా జేబులో ఇరవై నాలుగు గంటలు ఉంచండి. రెండో రోజు చించి చెట్టు మొదట్లో వేయండి, డ్రైన్లో వేయవద్దు. స్నేహితులారా, ఆకర్షణలో మూడు గ్రహాలు పనిచేస్తాయి. సూర్యుడు, శుక్రుడు, మంగళం. భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయా? మీ ఇంటి ఆగ్నేయ దోషం ఉందని, మీ తూర్పు దిశలో కూడా ఏదో సమస్య ఉందని అర్థం.
ఈ మూడు గ్రహాలు మీ సంబంధాన్ని దెబ్బతీస్తాయి. ఇప్పుడు మీకు తెలియకపోవచ్చు, కానీ మీరు ఆకర్షణలో బంధించాలని కోరుకుంటే ముందుగా నా ఎన్నో వీడియోలు చూడండి. ఫోటోపై వశీకరణం, నీటిపై వశీకరణం గురించి సరళమైన విధానాలు వివరించాను. మీరు ఇష్టపడే వ్యక్తి ఫోటోను ఆగ్నేయం దిశలో ఎరుపు లేదా మెరూన్ ఫ్రేమ్లో అంటించండి. ఆకర్షణం పెరుగుతుంది. ఇంకా మీరు కలిసి ఉంటూ ఆకర్షణ శక్తి తగ్గిపోయిందా? అయితే నీటిని శక్తివంతం చేయండి. గాజు గ్లాసులో నీళ్లు తీసుకుని అందులో వెండి చతురస్రాకార వెండి ముక్క వేయండి. మీ ముందు ఉంచండి. ఈ ప్రయోగం సోమవారం, బుధవారం, మంగళవారం, శుక్రవారం, గురువారం ఏ రోజైనా ప్రారంభించవచ్చు. మీ ముఖం ఉత్తర దిశ వైపు ఉండాలి. ఇది పూజా మందిరంలో చేయాల్సిన ప్రయోగం కాదు. మీ గదిలో ఎప్పుడైనా రోజు రాత్రి చేయవచ్చు. ఉదయం చేస్తే ఎదుటి వ్యక్తిపై పూర్తి ప్రభావం చూపిస్తుంది. తల్లిదండ్రులు తమ పిల్లల కోసం కూడా ఈ ప్రయోగం చేయవచ్చు. పిల్లలు మాట వినడం లేదని ఈ నీటిని బాటిల్లో నింపి ఎదుటి వ్యక్తికి తాగిస్తే వాళ్లకు తెలియదు. ఈ నీటిపై జపం చేయాల్సిన మంత్రం శ్రీ. ఈ శ్రీ శబ్దం గౌరవం, ఆకర్షణ, లక్ష్మీదేవి ఆకర్షణ శక్తి శబ్దం. ఒక మాల జపం చేయండి. కోరిక చెప్పండి. మూడుసార్లు ఆ నీటిలో ఊదండి. ఆ నీటిని ఎదుటి వ్యక్తి బాటిల్లో నింపి తాగించండి. ఆ వ్యక్తి దగ్గర లేకపోతే వాళ్ల ఫోటో తీసుకోండి. సౌత్ ఈస్ట్లో అంటించండి. ఈ ప్రయోగం మొబైల్ ఫోటోపై కూడా చేయవచ్చు. మొబైల్లో ఫోటో తెరిచి ఆ వ్యక్తి కళ్లల్లోకి చూస్తూ శ్రీమంత్రం జపించండి. కోరిక చెప్పి మూడు ఊదులు ఊది ఫోటో పైన ఊదాలి. మొబైల్ ఆఫ్ చేయండి. మీ స్వంత ఆకర్షణ శక్తిని పెంచుకోవాలనుకుంటే ఉత్తర దిశకు ముఖం పెట్టి ఒక గ్లాసు నీళ్లు ఉంచి శ్రీమంత్రం జపించి ఆ నీళ్లు మీరే తాగండి. ఎదుటి వ్యక్తి మిమ్మల్ని బ్లాక్ చేశారు, మాట్లాడటం లేదు, చేస్తే చూడండి, ఎనిమిది రోజుల్లో అద్భుత ఫలితం వస్తుంది. వాళ్ళు స్వంతంగా ఫోన్ చేస్తారు, సంభాషణ మొదలవుతుంది. ఏ ప్రయోగం చేసినా సందేహం కానీ అనే ఆలోచన వద్దు. శ్రద్ధ, విశ్వాసంతో చేయండి, ఫలితం వస్తుంది. కామెంట్ సెక్షన్లో ఈ ప్రయోగం గురించి విన్నారా, చేశారా అని రాయండి. ఈ రోజు పుట్టినరోజు, వివాహ వార్షికోత్సవం ఉన్నవారికి ఈ సంవత్సరం శుభం కావాలని మంగళకామనలు. పుట్టినరోజు, వివాహ వార్షికోత్సవం ఇరవై మూడు తారీఖున ఉన్నవారు తెల్ల కాగితంపై ఎరుపు రంగుతో రెండు అనే అంకె రాసి మడతపెట్టి దగ్గరుంచండి. ఈ అంకె సంవత్సరం సుఖాన్నిస్తుంది. ఇతరులు ఈ అంకెను చేతిపై రాసుకోవచ్చు. ఇరవై నాలుగు గంటలు పర్స్లో ఉంచవచ్చు. దీన్ని ప్రయోజనం పొందవచ్చు. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో రాయండి. ఏదైనా అర్థం కాలేదా కామెంట్లో తప్పక అడగండి. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే చేయండి. బెల్ బటన్ను ఆల్ చేయండి. ప్రతిరోజు వీడియో నోటిఫికేషన్ వస్తుంది.